ఇక్కడ విచేసినటువంటి యువత కూడా చాలా మంది పెద్ద దాదాపు దగ్గర నుంచి ఇక్కడ ర్యాలీగా తీసుకొచ్చి కార్యక్రమాన్ని గొప్పగా చేసుకుందాం భువనగిరి టౌన్ లా అని చెప్పి ఇక్కడ వెళ్ళినట్టుగా భువనగిరి చేసుకోవడం చాలా సంతోషం ఇస్తుంది ఈ యొక్క కార్యక్రమం సరే అంతటి కూడా అవుతుంది రాష్ట్రం మొత్తంలో అవుతుంది రాష్ట్ర నలుమూలలా అన్ని అన్ని టౌన్ మున్సిపల్ కౌన్సిల్ అని జరుగుతుంది మరి ఇక్కడ మనం యాదాద్రి జిల్లా కేంద్రంలో చేసుకుంటున్నాం కాబట్టి దీనికి ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నదని సందర్భంగా చెప్తున్నాం సో అట్లనే ఆ కార్యక్రమం పెద్దగా బాగా చేసుకుంటున్నాం ఎందుకంటే జిల్లా కేంద్రంలో చేస్తే ఇది పబ్లిసిటీ కూడా అవుతుంది పబ్లిసిటీ అనేది అవసరం పబ్లిసిటీ పెద్దదైతే గణమైన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం భువనగిరి జిల్లా కేంద్రంలో జరుగుతుంది పబ్లిసిటీ అవుతుంది ఈ యొక్క వార్త నలుగురలో పోతది గ్రామ గ్రామాల పోతుంది మున్సిపాలిటీలో పోతే ఇది అందరికీ కూడా తెలిసి ఈ విధంగా కార్యక్రమాలు మనం కూడా చేసుకోవాలని చెప్పి అందరికీ కూడా తెలుస్తుంది అందరికీ కూడా జరుగుతున్నాయి డౌట్ కానీ ఇక్కడ చేసే కార్యక్రమం దీనికి ఎందుకంటే పెద్దలు సురేంద్రబాబు గారు మరి సెక్రటరీ గారు వచ్చారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అట్లే కలెక్టర్ గారు అందరూ పాల్పంచుకుంటారు కాబట్టి గొప్ప కార్యక్రమం ఈ యొక్క మెసేజ్ బాగుపోతుంది దీనితోటి ఈ యొక్క కార్యక్రమం రానున్న ఐదు రోజులు అంటే తొమ్మిదవ తారీఖు వరకు ఇవాళ మొదలైతే తొమ్మిదవ తారీఖు వరకు వివిధ మండలాలలో గ్రామ గ్రామాల ఈ యొక్క కార్యక్రమం చెట్టు పెట్టే కార్యక్రమం గొప్పగా జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం మరి అట్లే చాలా సంతోషం మిత్రుల అందరికీ కూడా ఈరోజు ఒకటే ఈ యొక్క కార్యక్రమం పచ్చదనం మరి అట్లనే స్వచ్ఛధనం ఈ పచ్చదనం స్వచ్ఛదనం అంటే స్వచ్ఛదనం అంటే అంత పరిశుభ్రంగా ఉంచుకోవాలి మన ఇంటి కాడికెళ్ళి మొదలు కావాలి ఇళ్ళన్నా పెట్టుకోవాలి మనం మన ఇండ్లు నీట్గా ఉండాలి శుభ్రంగా ఉండాలి చెత్త చెరగా ఉండద్దు అట్ల ఇంటి ముందు కూడా నీట్గా ఉండాలి ఇంట్లో నీట్గా ఉంటే ఇంటి ముందు నీట్గా ఉంటే ఈ అన్ని ఇంట్లో ముందు అట్లనే నీట్గా ఉంటే రోడ్డు మొత్తం నీట్గా ఉన్నట్టే లెక్క అంతే కదా వీడికి వెళ్ళడానికి అంతా ఉంటుంది ఎవరో వచ్చి ఇది చేయాలి మున్సిపాలిటీ అధికారులు వచ్చి చేయాలని కాదు ఎవరికి వాళ్ళు మన ఇంకా ముందు మంచిగా చూస్తున్నాం అనుకోండి అంటే ఇల్లు కొంత ఏంటంటే స్వచ్ఛందం కూడా నడవాలి స్వచ్ఛందం కొంచెం స్వచ్ఛందంగా కూడా నడిస్తే ఆ కార్యక్రమం ఇంకా సఫలీకృతం చేసుకోవాలి ఎప్పటికప్పుడు ఇట్లా రోజు పొద్దుగా లేవని మన ఆచారం మన సంప్రదాయం ఏంటిది బయట దేశాల సంప్రదాయం పొద్దున్నేమని ఇల్లుస్తాం ఇల్లు ఉడుస్తాం ఇంకా ఇల్లు బదవిటి కూడా చూస్తాం అంటే అంత ఆచారం మనం పాటిస్తాం ఎటు మూడు సార్పి కూడా సలుకునే సరే ఊర్లలో చేస్తాం ఈ టౌన్ లో సిమెంట్ రోడ్ ఇవన్నీ ఉంటే అది చేయటం వాకి ముగ్గురు పెట్టే కార్యక్రమం ఉంటుంది సరే అంటే అట్లాంటి ఆచారం ఉంటుంది మనకు ఆ ఇల్లు నీట్ గా పెట్టుకోవాలి ఇంటి ఆవరణ పెట్టుకోవాలి అట్లనే రోడ్ మీద కూడా చేసుకుంటే మన ఇంటి ముందు ఇటు రెండు సైడ్లు ఉన్న ఇల్లు చేసుకుంటే ఈ స్ట్రీట్ మొత్తం నీట్ అయిపోతుంది సో అట్లాంటి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉన్నది దీనితో ఏంటంటే ఈ శుభ్రంగా పెట్టుకుంటే స్వచ్ఛాలు అనేది మెయింటైన్ చేస్తే మనకి ఏమైతుంది జబ్బు బాగుంది ఇక్కడ ఏదైనా చెత్త చాలా ఉంటే అది మురిగిపోయింది అనుకోండి మురిగిపోతే క్రిమి కీటకాలు మొదలైతే ఇన్ఫెక్షన్ వస్తుంది సో ఎక్కడక్కడ స్వచ్ఛం ఉంది అనుకోండి ఈ దోమలు ఉన్నాయి నీళ్ళు ఏదైనా నిలుస్తాయి నివ్వకుండా చూసే బాధ్యత నిలిస్తే నిలిస్తేమైతుంది దోమలు మొదలైతే లారీ వస్తుంది లాలీ నుంచి దోమలు వస్తాయి డెంగ్యూ ఫీవర్ వస్తాయి ఇవన్నీ గా వేపుకుంటే అసలు జబ్బుల జోలికి కూడా మనం పోయే అవసరం ఉండదు జబ్బులు మన జోరికి కూడా రావు సో పరిశుభ్రం అనేది అంత ముఖ్యమైన విషయంగా మనం భావించాల్సిన అవసరం ఉంది అక్కడే ఈ స్వచ్ఛధనానికి మరి అక్కడే ఏదైతే మరి చెట్లు పెంచుకుంటామో దానికి ఆ చెట్లు వెంక వేసుకుంటే మరి నిజంగా కూడా ఆ ప్రాంతం అంతా కూడా సుందరంగా ఉంటుంది ఇప్పుడు ఈటే గాడి చెట్లు పెట్టి చెట్టు పెట్టింది ఈ చిన్న మంచిగా తోటేతుంది మీరు కూర్చున్నది చెట్లు పెడితే అంటే ఈ చెట్టు పెరుగుతే ఇంకెంత బాగుపడుతుంది సో ఆ విధంగా శుభ్రంగా చెట్లు మంచిగా పెంచుకుంటాము పచ్చదనంతో ఆ ప్రాంతం కూడా సుందరంగా సుధరంగా స్వచ్ఛమైన గాలి కూడా వస్తుంది మరి ప్రాంతం మన ఏరియా అంతా కూడా బాగా ఉండడానికి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం సో అట్లనే మనం ఇంకో ఇంకోటి ఏంటంటే ఏ ఇంట్లో ఆ ఇంట్లో మన గ్రూప్ టెరెస్ ఉంటుంది ఇప్పుడు మనం వాటర్ హార్వెస్ట్ గురించి కూడా మాట్లాడినాం అంటే కమిషనర్ గారు వాటర్ హార్వెస్ట్ ఇంకొడు దూ ఇంకుడు అనేది ప్రతి ఇంట్లో ఉండాలి ఇప్పుడు పాత పర్మిషన్ ద్వారా లేకపోవచ్చు పాత ఇంట్లో కట్టుకున్నా కాదా ఇప్పుడు టెరేజ్ మీద వాటర్ వచ్చి రోడ్ల మీద పోతుంది అదే ఇంకోటి రోడ్డు మూడు పెట్టుకున్నాం అనుకోండి మనకి ఎండాకాలం అంతా కూడా నీరు మర్చిపోతాయి అందరు ఇప్పుడు కొంత మెయింటైన్ చేస్తే వాటర్ ఏమంటారు అట్మాస్ అన్ని కూడా ఫీల్ అవుతాయి వాటర్ స్టోరేజ్ గ్రౌండ్ లా వాటర్ స్టోరేజ్ దొరుకుతుంది గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది బోర్ లో నీళ్ళు ఎక్కువ వస్తాయి ఎండాకాలంలో ఎప్పుడైనా మున్సిపాలిటీ వాటర్ తక్కువైతే కూడా బోర్ వాటర్ కూడా మనకి అందుబాటులో ఉంటుంది మంచి నీరు వస్తుంది సో ఇది ఇంకోటి కొంత వాటర్ ఆర్మిస్ కూడా మెయింటైన్ చేయాలి ఇది అన్నిటికంటే ఇది కూడా ఒకటి ముఖ్యమైన పాయింట్ అట్లనే స్ట్రీట్స్ ఎండిన రోడ్ల ఎండ మన మున్సిపాలిటీ మనం చేయాల్సిన అవసరం ఉంటుంది మున్సిపాలిటీ నుంచి ఆ సీటు ఫర్ ఎగ్జాంపుల్ డ్రెడ్ హెడ్ ఉంది నీళ్ళన్నీ అర్ధాక పోయినాయి ఆడ ఒక చిన్న వాటర్ హార్వెస్టింగ్ పిట్ చేస్తే ఎక్కడెక్కడ స్లోప్స్ ఉంటే ఏమైందంటే వాటర్ హార్వెస్టింగ్ పిట్ తోటి నీళ్లు రోడ్ మీద నిలవాయి ఓకే మళ్ళీ ఏమైతుంది అవన్నీ ఆ వాటర్ హార్వెస్టింగ్ పిట్లకు ఇంకోటి గుంతలకు పెడితే రోడ్ మీద నిల్వై ఈ నీళ్ళని పోయి అందులో పడతాయి

పచ్చదనం కానీ స్వచ్ఛదనం కానివ్వని కూడా చూస్తున్నాం అంటే అనేక సంవత్సరాల నుంచి దాదాపు పదివేలు కానీ అంటే ఒకటి అంటే ఓపెన్ గా చెప్పాలంటే ఏంటంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఈ యొక్క స్వచ్ఛదనం పచ్చదనం అనేది అంటే దేశం మొత్తంలో కూడా అన్ని